నాకైతే చిన్నప్పుడు తిన్న చాక్లెట్స్లో క్యాడ్బరీ ఎక్లెన్స్ చాక్లెట్లు, ఆ తర్వాత ఆశ చాక్లెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇప్పటికీ కూడా వాటి టేస్ట్ నాకు గుర్తుంది. క్యాడ్బరీ ఎక్లెన్స్ చాక్లెట్ని చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, అది కూడా మనకి ఇంట్లో అవైలబుల్ ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మెయిన్గా నైంటీస్ కిడ్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీ ఫేవరెట్ chocolate ఏంటో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ chocolate ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇలా స్టవ్ మీద ఒక మందంగా ఉండే కడాయి పెట్టేసుకుని ఒక కప్పు పంచదారని పల్చగా వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో దానంతట అది కరిగిపోయి క్యారమెల్లాగా అయ్యేట్టు కుక్ చేసుకోవాలి. పంచదారలో వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. క్యారమెల్ అనగానే చాలా డార్క్ షేడ్ వచ్చేసేంత వరకు కుక్ చేస్తూ ఉంటారు. బట్ ఈ చాక్లెట్కి అంత డార్క్ షేడ్ వచ్చేంత వరకు ఉంచకూడదు. జస్ట్ చక్కెర మొత్తం కూడా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వెన్న యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ వెన్న అయితేనే యాడ్ చేసుకోండి, లేదంటే బటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే వెన్నపూస మనకి ఒక టూ డేస్లోనే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా, కాబట్టి ఫ్రెష్ది మాత్రమే యాడ్ చేసుకోవాలి. అవైలబుల్ లేకపోతే బటర్ యూస్ చేసుకోండి. వెన్న వేశాక చక్కగా అంతా కూడా ఇలా నురగ నురగగా వస్తుంది. ఇది కొంచెం లైట్ డార్క్ కలర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పుతోటి మెజర్ చేసి తీసుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు పోయకూడదు. కాచి చల్లార్చిన పాలను మాత్రమే యూజ్ చేసుకోవాలి. అండ్ నేను చక్కెరని ఏ కప్పుతో అయితే మెజర్ చేసి తీసుకున్నానో అదే కప్పుతోటి పాలను కూడా మెజర్ చేసి తీసుకున్నాను. ఇలా పాలు పోసాక జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు మిల్క్ పౌడర్ అవైలబుల్ లేదనుకోండి, ఒక లీటర్ వరకు చిక్కటి పాలు పోసేసి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు మరిగిస్తే అది కూడా chocolate కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. బట్ అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. మిల్క్ పౌడర్ తోటి అయితే మనకి సింపుల్గా chocolate రెడీ అయిపోతుంది. ఇలా మిల్క్ పౌడర్ అంతా కూడా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ అయ్యేట్టు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఇమీడియట్గా మాడిపోతుంది. ఇలా మిల్క్ పౌడర్ అంతా కూడా చక్కగా మిక్స్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. షుగర్ మీకు తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ షుగర్ కొంచెం తక్కువగానే అనిపించింది. సో టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను మళ్ళీ షుగర్ పౌడర్ని యాడ్ చేశాను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, సో అందుకనే మీకు ముందుగానే చెప్తున్నాను. ఇలా దగ్గరకు ఉడికిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు వెన్నపూస యాడ్ చేసుకోండి. వెన్నపూసని ఇప్పుడు యాడ్ చేయడం వల్ల ఏంటంటే సిల్కీనెస్ అనేది యాడ్ అవుతుంది. చూడండి, అంతా కూడా చాలా షైనీగా సిల్కీగా కనిపిస్తుంది కదా. chocolate మిక్స్ కూడా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే దీన్ని నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు అచ్చం బయట కొనుక్కునే చాక్లెట్స్ లాగా ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా అడుగు మందంగా ఉండే ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి ఇదంతా కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ప్రిపేర్ చేసుకోండి. అంత ప్రాసెస్ కూడా వద్దు, ఇంకా సింపుల్గా అయిపోవాలి అనుకుంటే ఇదంతా కూడా బటర్ పేపర్లోకి వేసేసుకుని కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత చాక్ తోటి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో చిన్న చిన్న చాక్లెట్స్ లాగా కట్ చేసుకుని తీసుకోవచ్చు. నేనైతే బయట పిల్లలు కొనుక్కునే chocolate షేప్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు అలాగే చేసి పెట్టమని అడిగారనమాట. జస్ట్ మీకు చూపించాలని ఇలా కట్ చేశాను. చూడండి, కొంచెం ఇలా మనకి చేత్తో పట్టుకోవడానికి అనువుగా ఉండేంత వేడి ఉంటే సరిపోతుంది.
ఇది మరీ ఆరిపోయింది అనుకోండి, గట్టిగా అయిపోతుంది. సో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా సిలిండర్ షేప్లోకి చాక్లెట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. మనం ఎంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసినప్పటికీ ఇది కంప్లీట్ అవ్వబోయేసరికి గట్టిగా అయిపోతుంది. ఇది మందంగా ఉండే ప్లేట్లోకి ఎందుకు తీసుకోమన్నాను అంటే ఇది లాస్ట్కి వచ్చేసరికి కాస్త గట్టిగా అయిపోతుంది కదా, అప్పుడు కొంచెం స్టవ్ వేడికి పెట్టారనుకోండి, చూడండి మళ్ళీ ఈ విధంగా మెత్తగా అవుతుంది. గట్టిగా అయిపోయి ప్లేట్కి అతుక్కుపోయి రాకుండా ఉందనుకోండి, కొంచెం స్టవ్ వేడికి పెట్టండి, మళ్ళీ మెత్తగా అయిపోతుంది. చూడండి అన్నీ కూడా ఇదే షేప్లో ప్రిపేర్ చేసుకుని ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే ఈజీగా మనకి ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలకి అచ్చం బయట కొనుక్కున్న ఫీల్ రావాలి అనుకుంటే సింపుల్గా బటర్ పేపర్ని కానీ లేదంటే ఏదైనా మందంగా ఉండే కవర్ని కానీ ఈ విధంగా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకుని బయట దొరికే చాక్లెట్స్ ఎలాగైతే ప్యాకింగ్ ఉంటుందో ఆ విధంగా ప్యాక్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నారంటే ఎంతో సింపుల్గా మనకి చాక్లెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఎంత బాగుంటాయి అంటే నిజంగా అసలు ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. నేను చెప్తే నమ్మరు, కానీ బయట కొనుక్కునే చాక్లెట్స్ కన్నా కూడా హండ్రెడ్ టైమ్స్ బెటర్ ఉన్నాయండి టేస్ట్ అయితే. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఈ chocolate మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ చిన్నప్పుడు మీ ఫేవరెట్ chocolate ఏంటో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini tv renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.